దీపావళి 2025 తర్వాత కాలం కర్కాటక రాశి వారికి ఒక సరికొత్త మార్పు సమయం. గత రెండేళ్లుగా మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, అనిశ్చితి మరియు ఆత్మవిశ్వాసం లోపం ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతుంది. మీ రాశి అధిపతి చంద్రుడు మరియు గురుగ్రహం మీకు అనుకూల దృష్టి చూపడం వల్ల మీలో మళ్లీ మొదలు పెట్టే శక్తి వస్తుంది. ఈ కాలం మీరు ఆత్మవిశ్వాసంతో, స్పష్టతతో మరియు శాంతితో ముందుకు సాగడానికి సహాయం చేస్తుంది. మీ ఆలోచనలు స్థిరంగా మారతాయి. మీరు గతాన్ని వదిలి భవిష్యత్తు వైపు దృష్టి పెట్టగలుగుతారు. ఈ సంవత్సరం మీ జీవిత పాఠం. ఏదైనా కోల్పోయినట్లు అనిపించినా, అది మీకు కొత్త దారిని తెరవడానికి జరిగింది. ఉద్యోగం మరియు కెరీర్ ఫలితాలు. ఉద్యోగస్తులకు దీపావళి తర్వాత మంచి సమయం ప్రారంభమవుతుంది. ఇంతకాలం మీ కష్టానికి సరైన గుర్తింపు రాలేదనే భావన ఉంటే, ఇప్పుడు పరిస్థితులు మారుతాయి. శని మరియు గురు దృష్టి వల్ల మీరు స్థిరతతో కూడిన వృద్ధిని పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్ లేదా స్థానం మార్పు జరగవచ్చు. మీరు ఒక నూతన బాధ్యతను తీసుకోవాల్సి వస్తుంది. ఇది మీ భవిష్యత్తు కెరీర్ను బలపరుస్తుంది. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి ఇది సరైన సమయం. ప్రభుత్వ రంగం, విద్య, బ్యాంకింగ్ లేదా టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి గౌరవం మరియు స్థిరత పెరుగుతుంది. అయితే, ఒక చిన్న హెచ్చరిక: మూడవ త్రైమాసికం, జూలై, సెప్టెంబర్ 2026 సమయంలో కార్యాలయంలో మాట పెట్టే వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రతిభను చూపించండి, కానీ అధిక ఆత్మగౌరవం కారణంగా వివాదాలు సృష్టించవద్దు. ఆర్థిక పరిస్థితి మరియు వ్యాపారం. ఆర్థిక పరంగా దీపావళి తర్వాత కాలం క్రమంగా పునరుద్ధరణను తెస్తుంది. శుక్రుడు మీ రెండో స్థానంలోకి వచ్చి ధనస్థితి బలపరుస్తాడు. పాత అప్పులు తీర్చుకునే అవకాశం వస్తుంది. మీరు పెట్టుబడులు, భూమి లేదా ఇల్లు కొనుగోలు గురించి ఆలోచించవచ్చు. బిజినెస్ చేసే వారికి కొత్త భాగస్వామ్యాలు, కొత్త కస్టమర్లు లభిస్తారు. కానీ వ్యాపారంలో భాగస్వాముల నమ్మకంపై పరీక్షలు రావచ్చు. రాహు ప్రభావం కారణంగా ఆకస్మిక ఖర్చులు కూడా ఉండవచ్చు. అందువల్ల చిన్నగా కానీ స్థిరంగా అనే ఆర్థిక విధానం అనుసరించడం మంచిది. 2026 మొదటి అర్ధభాగంలో ఆర్థిక లాభాలు పెరుగుతాయి. ఆన్లైన్ వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్లు మరియు ఫ్రీలాన్స్ రంగాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రేమ మరియు కుటుంబ జీవితం. కుటుంబ పరంగా దీపావళి తర్వాత కాలం శాంతి మరియు అనుబంధం తెస్తుంది. పాత తగాదాలు సద్దుమణుగుతాయి. మీరు కుటుంబ సభ్యులతో దగ్గరవుతారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంతోషం తిరిగి వస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఇది బంధాన్ని బలపరచే సమయం. వివాహానికి సిద్ధమవుతున్న వారికి మంచి అవకాశాలు ఉంటాయి, ముఖ్యంగా జనవరి నుంచి ఏప్రిల్ 2026 మధ్య.
కుటుంబంలో కొత్త సభ్యుడి చేరిక, పిల్లల సంతోష వార్తలు కూడా ఉండవచ్చు. అయితే చిన్న మాటలతో పెద్ద తగాదాలు మొదలయ్యే అవకాశం ఉంది. చంద్రుడు ప్రభావంతో భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. దీపావళి తర్వాత ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు. చంద్రుడు మరియు శని దృష్టి కారణంగా కొన్నిసార్లు మీరు మానసికంగా అలసట, ఆందోళన అనుభవించవచ్చు. కానీ మీరు పాజిటివ్గా ఆలోచిస్తే అది త్వరగా తగ్గిపోతుంది. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేయండి. నీరు ఎక్కువగా తాగండి. ఉప్పు, చక్కెర తగ్గించండి. సాయంత్రం నడక, యోగా లేదా ధ్యానం మీకు మానసిక శాంతి ఇస్తాయి. జీర్ణక్రియ, గ్యాస్ మరియు తలనొప్పులుపై జాగ్రత్త. గురు అనుకూలంగా ఉన్నందున దీర్ఘకాల అనారోగ్యాలపై ఉపశమనం ఉంటుంది. విద్య మరియు పిల్లల ఫలితాలు. విద్యార్థులకు దీపావళి తర్వాత సమయం బలంగా ఉంటుంది. ముఖ్యంగా పరీక్షలు, పోటీ పరీక్షలు మరియు విదేశీ అవకాశాలుపై శుభఫలితాలు. మీ దృష్టి మరియు ఏకాగ్రత పెరుగుతాయి. కానీ ఫోన్లు, సోషల్ మీడియా వంటి వ్యాకులతల నుండి దూరంగా ఉండాలి. పిల్లల భవిష్యత్తు విషయంలో కూడా మంచి సంకేతాలు ఉన్నాయి. వారి ప్రతిభ వెలుగులోకి వస్తుంది. సంగీతం, క్రీడలు, సైన్స్ లేదా ఆర్ట్స్ రంగాలలో విజయాలు సాధిస్తారు. గ్రహాల ప్రభావం. చంద్రుడు మీ మనసుకు బలం ఇస్తాడు. మీ అంతరంగం శక్తివంతమవుతుంది. గురు ఆర్థిక స్థిరత్వం, జ్ఞానం మరియు అదృష్టం పెరుగుతాయి. శని క్రమశిక్షణ, బాధ్యత మరియు సహనం నేర్పుతాడు. రాహు ఆకస్మిక మార్పులు తెస్తాడు. అవి మొదట కష్టంగా అనిపించినా చివరికి మంచికే దారి తీస్తాయి. కేతు ఆధ్యాత్మికత, మానసిక స్థిరత్వం పెంచుతుంది. ఈ గ్రహాల కలయిక 2026 నాటికి మీ జీవితంలో ఒక పాజిటివ్ టర్నింగ్ పాయింట్ తెస్తుంది. శుభ సమయాలు, పరిహారాలు మరియు సలహాలు. శుభ రంగులు తెలుపు, వెండి, ఆకాశనీలం. శుభదినం సోమవారం. శుభ సంఖ్యలు 2, 7. శుభ దిశ ఉత్తరం. శుభ దేవత గౌరీదేవి, చంద్రుడు. పరిహారాలు. సోమవారం రోజున పాలు లేదా బియ్యం దానం చేయండి. పండ్లతో కూడిన ఉపవాసం నెలలో ఒకసారి చేయండి. ముత్యం, పర్ల్, రత్నం ధరించడం మానసిక శాంతి ఇస్తుంది. చంద్రుడికి పాలు లేదా నీరు అర్పించండి. సలహా: ఈ సంవత్సరం మీకు స్థిరత నేర్పుతుంది. మీరు ఎన్నిసార్లు కూలిపోయినా మళ్లీ లేచే శక్తి మీలో ఉంది. గతం గురించి బాధపడకండి. భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. ఈ దీపావళి తర్వాత మీరు కొత్త కాంతిని, కొత్త దారిని, కొత్త జీవన ఉత్సాహాన్ని పొందుతారు. సమగ్ర సారాంశం. కర్కాటక రాశి వారికి దీపావళి తర్వాత కాలం పునరుజ్జీవన సమయం. మీరు ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలపడతారు. మీ శ్రమకు ఫలితం దొరుకుతుంది. గతంలో కోల్పోయిన విశ్వాసం తిరిగి పొందుతారు. జీవితం మళ్లీ మీ పక్షంలో నిలుస్తుంది. చంద్రునిలా మీరు కూడా చీకటిలో నుంచి వెలుగుకు వస్తారు. 2025 నుండి 26 మీ కొత్త ప్రారంభ సంవత్సరం.